రేపల్లె ఎక్స్ప్రెస్. రేపల్లె మీద మీకు ఒక సాంగ్ ఉంది తెలుసు కదా, అది నేను మళ్ళీ చెప్తాను చూడండి. సిద్ధంగా ఉందండి ఇంజన్ దూసుకుపోవడానికి. మనం రేపల్లె అంటే మంచి చక్కని ఒక పల్లెటూరు వాతావరణం అండి. గుంటూరు జంక్షన్ నుండి రేపల్లె. ఇది ఇప్పుడు సికింద్రాబాద్ నుంచి బయలుదేరుతుంది. ఎగ్జాక్ట్లీ 12:30కు బయలుదేరుతుంది. అదిగో ఇంజిన్ అయితే తగిలించారు. నేనైతే ఓన్లీ ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే ట్రైన్ తీస్తున్నానండి. ఎందుకంటే మరి ఇంత ఖాళీ ఉంది ఏంటి ఎప్పుడు ఏంటి అని అడుగుతున్నారు చాలామంది కామెంట్స్లో. కొందరైతే తప్పుగా పెడుతున్నారు. ఓకే, అవన్నీ మనం క్యాజువల్గా తీసుకోవాలి. కానీ నేను ఉన్నట్టు చూపిస్తున్నాను మీకు. ఒక్కసారి చూడండి, మన ట్రైన్ అయితే అంతా ఖాళీ చూడండి. నేను చాలామందికి కూడా నేను తెలియని వాళ్ళకి తెలియపరుస్తున్నాను మన ట్రైన్స్ గురించి. అందువల్లే మనది కొంచెం గ్రోత్ పెరుగుతుంది మన ఛానల్కి అయితే. మన how is my train కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ చుట్టాలకు పంపండి, మన ట్రైన్స్ గురించి చెప్పండి, ఓకేనా? అదిగోండి మన గురించి అయితే మన జనరల్ బోగీస్ అయితే చాలా జనరల్ బోగీలు అయితే 3 ఇచ్చారండి ముందైతే.
మన కోసం అయితే
అలాగే వెనకాలైతే 4 బోగీలు ఉన్నాయి, ఖాళీ అండి అంతా కూడా చూడండి ఫ్రెండ్స్. అలాగే రిలేటివ్స్ చూడండి, ముందు 3 ఉన్నాయి. అలాగే దీనికి ఏసీ కోచ్లు ఓన్లీ 2 అంటే 2 ఇచ్చారండి, A1 B1. A1 వచ్చి కొంచెం రేట్ ఎక్కువ అండి, B1 వచ్చి కొంచెం పర్వాలేదు ఏసీ కోచ్లు అనమాట. అలాగే S1, S2, S3, S4, S5, S6 అలాగే 12 వరకు రిజర్వేషన్కి అయితే ఇచ్చారు. ఓకే, వెళ్ళాలి రిజర్వేషన్ అనుకున్న వాళ్ళు వెళ్ళండి, నేనైతే వద్దాను. కానీ నేను కొంచెం తెలియని వాళ్ళకి తెలియపరుస్తున్నా. అదిగో మన ట్రైన్ అయితే బయలుదేరింది, కాకపోతే మళ్ళీ ఆగుద్దండి. ఎవరో మరి తెలియదు కానీ చైన్ అయితే లాగారు, దానివల్ల మన ట్రైన్ అయితే మళ్ళీ ఆగుద్ది. మీకైతే ట్రైన్ మొత్తం చూపిస్తాను, ఒక్కసారి మన ఛానల్ చూడండి ఫ్రెండ్స్. అంతా ఖాళీ అండి. ఇది ఇప్పుడు మనకు సికింద్రాబాద్ నుంచి ఎగ్జాక్ట్ 12:30కు బయలుదేరుతుందండి, ఓకేనా? మళ్ళీ మనకి ఈవినింగ్ 8:30కి రేపల్లె అంటే సాంగ్ చెప్పారు, రేపల్లె మా పల్లెంట అని మన నాగార్జున గారి పాట ఉందండి. రేపల్లె నిజంగా వెళ్ళాలనుకుని ఒకసారి వెళ్ళారండి. ఎందుకంటే పల్లెటూరు వాతావరణం, ఆ కొండలు లోయలు చాలా బాగుంటుందండి. ఆ వాతావరణం అయితే గుంటూరు జంక్షన్ నుంచి మారుతుంది. ఇటు నుంచి బీబీ నగర్, చర్లపల్లి ఇటు సైడ్ వెళ్తుందండి మన ట్రైన్ అయితే. ఓకే, ట్రైన్ అయితే నేను మీకు ఒక చెప్పాను కదా, ఒక అరగంట ముందైతే చూపించాను, అది కదులుతుంది. మీకు మళ్ళీ ఆగాక కూడా మీకు మళ్ళీ నేను ట్రైన్ అయితే చూపిస్తాను. మన ట్రైన్ చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది రేపల్లె ఎక్స్ప్రెస్.
ఇది సికింద్రాబాద్ నుంచి బయలుదేరి 21 స్టేషన్స్ అయితే ఆగుతుందండి. ఇది తెనాలి జంక్షన్ మీదుగా కూడా వెళ్తుంది. ఓకే, ఒకసారి చూసుకోండి. ఈ నెంబర్ మీరు how is my train అంటే where is my train app ఉంటుంది. ఈ యాప్లో చూడండి, మీకు మరిన్ని ట్రైన్స్ తెలుస్తాయి. ఓకేనా? చాలామందికి తెలియదు ఈ యాప్ గురించి. వేర్ is my train అని చెప్పి ప్లే స్టోర్లో టైప్ చేయండి, మీకు యాప్ వస్తుంది. ఆ యాప్లో అన్ని ట్రైన్లు చూపిస్తాయి. ఓకేనా? నేను చెప్పే ప్రతి ఒక్కటి నిజమండి. ఇందులో నేను చెప్పేది అబద్ధం అంటూ ఏమీ లేదు. నేను వెళ్ళి అన్ని కనుక్కుని మరి నేను ట్రైన్ తీసి మీకు పెడుతున్నాను, తెలియని వారికి తెలియపరుస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అదిగో ఒకటి B1 అయితే వెళ్తుంది. అలాగే A1 అనమాట. A1 కూడా అదిగో వెళ్ళింది. తర్వాత ఇంకా జనరల్ బోగీల్స్ కూడా మనకి వస్తాయి. అదిగో ఏసీ పెట్టెలు అయితే మొత్తం అదిగో వెళ్తున్నాయి. ఓకేనా? Thank you all, thank you. మా ఛానల్ చూసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములండి. చూడండి, వెనకాల కూడా చూసారు ఎంత ఖాళీగా ఉందో. అందరూ కూడా జర్నీ చేయండి. ఒకసారి ఆంధ్రప్రదేశ్లో రేపల్లెకు వెళ్ళాలనుకున్న వారు వెళ్ళండి. ఒక్కసారి ఆ పల్లెటూరి వాతావరణం చూడండి. మన సికింద్రాబాద్ నుంచి హ్యాపీ జర్నీ ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Bye sir, thank you.